Hi viewers, welcome to VSR Dairy Farm Piduguralla. మూడో ఈత గ్రేడెడ్ ముర్రా జాతి సూడి గేద అమ్మబడును. ఈ గేద పాల కెపాసిటీ రోజుకి 10 లీటర్లు. ఈ గేద ధర 90,000, బేరాం మాటలడుకోవచ్చు. మా వద్ద 365 రోజులు సూడి, పాడి గేదెలు అమ్మబడును. Address: పిడుగురాళ్ల, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్. సెల్ నెంబర్ 6281331641. More video is please like మరియు షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.